Okay sir.
పాతపట్నం మండల కేంద్రంలో ఎస్ఆర్ రంగనాథన్ 53 వర్ధంతి దినోత్సవం పాతపట్నం శాఖ గ్రంథాలయం పాతపట్నంలో గ్రంథాలయ శాస్త్ర పితామహులు ఎస్ఆర్ రంగనాథన్ 53 వర్ధంతి దినోత్సవం స్థానిక గ్రంథాలయాధికారిని దాసుపురం సాయమ్మ అధ్యక్షతన పాతపట్నంకు చెందిన ramaraju charitable trust ఆధ్వర్యంలో ఘనంగా జరిగింది. కార్యక్రమంలో విగ్రహదాత, జాతీయ ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత, ramaraju charitable trust అధ్యక్షులు పారసెల్లి రామరాజు, విశ్రాంత గ్రంథాలయాధికారి కాళ్ళరాజు ఎస్ఆర్ రంగనాథన్ విగ్రహంనకు పూలమాలలు అలంకరణ గావించారు. అనంతరం విశ్రాంత గ్రంథాలయ అధికారి కాళ్ళరాజు మాట్లాడుతూ గ్రంథాలయ శాస్త్ర పితామహులు ఎస్ఆర్ రంగనాథన్ గ్రంథాలయాలకు చేసిన సేవలను కొనియాడారు. గ్రంథాలయ అధికారిని సాయమ్మ మాట్లాడుతూ గ్రంథాలయంలో అనేక పోటీ పరీక్షలకు అవసరమైన పుస్తకములున్నాయని, వాటిని వినియోగించుకోవాలని, నిరుద్యోగులు ఉద్యోగులుగా మారాలని కోరారు. ఈ కార్యక్రమంలో పాతపట్నం నియోజకవర్గ స్థాయి ఫోటో మరియు వీడియోగ్రఫీ సంఘ అధ్యక్షులు తూలుగు భుజంగరావు, ఎస్బీఐ ఉద్యోగి గుండు శ్రీనివాసరావు, పాలా జోగారావు, కోన ఈశ్వరరావు, సహాయకులు గుడియా సోమేశ్వరరావు మొదలగు వారు పాల్గొన్నారు.
శాఖ గ్రంథాలయంలో పాతపట్నం ramaraju charitable trust వారు ఏర్పాటు చేసినటువంటి గ్రంథాలయ శాస్త్ర పితామహులు విగ్రహ ఆవిష్కరణ జరుపుకోవడము అన్నది ఆనవాయితీగా వస్తుంది. కాకపోతే ఆ పితామహుడి యొక్క వర్ధంతి దినోత్సవం సందర్భంగా చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి మరి ఈ యొక్క గ్రంథాలయ పాఠకులు మరియు విగ్రహదాత గ్రంథాలయ అధికారిని సాయమ్మ గారు, మరి విశ్రాంత లైబ్రరీ మేము నివాళులైతే అర్పించుకుంటున్నాము. మరి ఈ ఎస్ఆర్ రంగనాథన్ ఈ పితామహుని తలుచుకోవడానికి ముఖ్య కారణం ఏంటంటే, ఈ గ్రంథాలయాలు ఏ విధంగా నడవాలి, ఏ విధంగా గ్రంథాలయాల్లో పుస్తకాలు అమరిక పరచాలి అనే దానిపై వాళ్ళు వచ్చేమే ఒక సిసి అనే కోలన్ క్లాసిఫికేషన్ అనే క్లాసిఫికేషన్ వర్గీకరణ పద్ధతిని కనిపెట్టి, అలాగే గ్రంథాలయం ఏ విధంగా పాఠకులకు ఉపయోగపడాలి, ప్రతి పుస్తకాన్ని పాఠకుడు ఏ విధంగా వినియోగించుకోవాలి, అలాగని పంచసూత్రాలని ఒకటి పుస్తకాలు ఉపయోగపడ, రెండు ప్రతి పుస్తకానికి ఒక చదువరి, అలాగే ప్రతి చదువరికి ఒక పుస్తకము, అలాగే పాఠకుడి యొక్క కాలాన్ని, అలాగే లైబ్రరీ యొక్క కాలాన్ని వృధా కాకుండా ఒక సూత్రము. అలాగే ఈ పంచసూత్రాల్లో ఐదవది, ఈ గ్రంథాలయాలు అనేవి నిరంతరము అభివృద్ధి చెందుతూనే ఉంటాయి కాబట్టి దానికి తగ్గట్టుగా ఈ గ్రంథాలయాలు ఏర్పాటు చేయాలని s r రంగనాథన్ సూచించారు. ఆ సూచనల మేరకే ఈ గ్రంథాలయాలన్నీ నడుస్తున్నాయి. ఇవి తూచా తప్పకుండా ప్రభుత్వ గ్రంథాలయాలైన ఈ ఆంధ్రప్రదేశ్ పౌర గ్రంథాలయ శాఖ ఆధ్వర్యంలో చక్కగా నడుస్తున్నాయని మేము భావిస్తూ, మరి ఈ యొక్క అవకాశం ఇచ్చిన గ్రంథాలయ అధికారిని సాయం గారికి.
రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, జనసేన పార్టీ అధినేత కొణిదెల